ధర్మ సందేహాలు కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో పాటు ఆధ్యాత్మిక గురువులు శ్రీ seshacharyulu గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి కొన్ని ధర్మ సందేహాలకు సమాధానాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి. ధర్మ సందేహాలు ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ ముందుగా శ్రీ దసరా Vijayadashami శుభాకాంక్షలు.
గురువుగారు, దసరా నవరాత్రులు చాలామంది ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఎప్పటి నుంచో వస్తున్న పండుగలు ఇవి. అసలు ఈ దసరా నవరాత్రులు అనేవి ఎందుకు చేసుకోవాలి?
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీశైలేశ దయాపాత్రం ధీభక్తాది గుణార్ణవం యతీంద్ర ప్రణవం వందే రమ్యజామాతరం మునిం లక్ష్మీనాథ సమారంభం నాదయామున మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపర. సో మీరు చాలా చక్కటి ప్రశ్న అడిగారు. ప్రతి ఒక్కరిలో ఇది మనసులో ఉండేటువంటిది, కానీ ధర్మ సందేహంగా నిలబడుతూ ఉంటుంది. ఈ యొక్క దసరా నవరాత్రి శరన్నవరాత్రి అని అంటారు. శరన్నవరాత్రిలో భాగంగా ముందుగా ఈ 9 రోజులు కూడా అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. అలాగే అసలు దసరాను ఎందుకు జరుపుకోవాలి, దానికి ఉన్న ప్రాముఖ్యత ఏమిటి అంటే, పూర్వము పాండవులు వనవాసానికి వెళ్ళే ముందు ఆ యొక్క వారి ఆయుధాలన్నీ శమీ వృక్షం పైన ఉంచి వారు వనవాసానికి వెళ్తారు. వారి వనవాసం పూర్తి చేసుకొని దసరా అంటే Vijayadashami రోజున తిరిగి వస్తారు. వచ్చి ఆ వృక్షానికి అపరాజితాదేవి అనేటువంటి దేవతని పూజించి ఆయుధాలు స్వీకరించి ఆ మళ్ళీ యుద్ధంలో పాల్గొని ఆ యుద్ధంలో విజయాన్ని పొందుతారు. అందుకోసమే ఈ యొక్క అలాగే వస్తుంది. అలాగే మరి ఇంకొక విషయం ఏమిటంటే, పూర్వము మహిషాసురుడు అనేటువంటి రాక్షసుడు ఉండే. ఆ రాక్షసుడు ఇంద్రుణ్ణి జయించి ఆ ఇంద్రపీఠాన్ని తీసుకొని దేవతల్ని పీడిస్తూ ఉండేవారు. అప్పుడు ఆ అందరూ దేవతందరూ బ్రహ్మ విష్ణు మహేష్ వేడుకోగా అప్పుడు ముగ్గురు కలిపి ఒక స్త్రీ రూపాన్ని ధరిస్తారు. ధరించి ఒకరు విష్ణు చక్రము, శివుని శూలము, ఆ యొక్క బ్రహ్మ తపస్సుతో చేయబడినటువంటి ఆయుధం ఇవన్నీ ఇచ్చి దేవతలందరూ ఒక్కొక్క దేవత ఒక్కొక్క ఆయుధాన్ని ఇస్తారు. అలా ఆ యొక్క దేవి రూపము 9 రోజుల పాటు ఆ రాక్షసుతో యుద్ధంలో పాల్గొంటుంది. ముందు ఒక్కొక్క రోజుగా తన పరివారం మహిషాసురుడు అనేటువంటి యొక్క రాక్షసుల పరివారం ముందుగా బలుకుడు, ఉమాసుతుడు అనేటువంటి రాక్షసులను అందరినీ ఒక్కొక్కరిని సంహరించి 10వ రోజు ఆ యొక్క మహిషాసురునితో యుద్ధం చేసి ఆ యుద్ధంలో విజయం పొందుతుంది. పొందిన రోజునే Vijayadashami, అనగా ఆ రోజు దశమి విజయాన్ని పొందినటువంటిది కాబట్టి దానికి Vijayadashami అంటారు. ఆ రోజున శ్రవణ నక్షత్రం వస్తుంది. శ్రవణ నక్షత్రంతో కూడుకున్నటువంటి దశమిని Vijayadashami అంటారు. ఆ రోజు మనము ఏ కార్యక్రమం చేసుకోవాలన్నా కానీ మనం ఏం చేస్తాము, లగ్నము అంటే తారాబలము చంద్రబలం అని చూసుకుంటారు కదండి. ఆ రోజు ఏ బలాలు చూసుకోక్కర్లేదు. ఆ రోజు ఏ పని ప్రారంభించినా విజయంతో చేకూరుతుంది అనేటువంటిది కాబట్టి దాన్ని Vijayadashami అని అంటారు.
ఇలా మనకి దసరా జరుపుకునే రోజుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపం దాల్చింది అని అంటారు కదండి. ఇలా ఒక్కొక్క రోజు ఏ విధమైన పుష్పాలతో లేదంటే ఏ విధమైన నైవేద్యాలతో మనం అలంకరించి పూజలు చేయవచ్చు?
ముందుగా మనం చూసుకుంటే అమ్మవారు చిన్న వయసుతో ప్రారంభమవుతుంది. మొదటి రోజు బాల త్రిపుర సుందరీ దేవి అంటారండి.
అమ్మ కదంబంలో ఉండేటువంటి వనవాసిని అంటారు, కదంబవాసిని అని చెప్పి అమ్మను పూజిస్తుంటారు. అమ్మవారికి కనకంబరాలు అనే వర్ణం ఉంటుంది కదండి, ఆ వర్ణంతో చేత అలంకరించి అమ్మవారికి బెల్లంతో చేసినటువంటి అన్నం, బెల్లన్నము నైవేద్యంగా పెట్టి పూజిస్తారు. వాళ్ళ ఇంట్లో చిన్న పిల్లలు, ఎవరింట్లో అయితే చిన్న పిల్లలు ఉంటారో ఆ పిల్లలకి చక్కగా అమ్మవారికి అలంకరణ చేసి అమ్మను పూజిస్తూ ఉంటారు. అందుకే బాల త్రిపుర సుందరి అని అమ్మవారిని మొదటి రోజు అమ్మవారిని పూజిస్తే ఆ ఇంట్లో సుఖ సంతోషములు, ఆయురారోగ్యములు అన్నీ కలుగుతూ ఉంటాయని చెప్పి మనకు ప్రతీతి.
ఓకే. అదేవిధంగా దసరా నవరాత్రి సమయంలో రెండవ రోజు ఏ విధమైన నైవేద్యాలతో అమ్మవారిని పూజించవచ్చండి?
రెండవ రోజు గాయత్రీదేవి 5 ముఖాలతో ఉంటుంది అమ్మవారు. అమ్మవారిని పూజిస్తే చక్కని గాయత్రి మంత్రం కూడా ఉంటుంటాం. భూర్భువస్వః తస్సహ వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అమ్మవారికి ఎలాంటి పదార్థం అంటే మనం అల్లంతో చేసే అల్లం గారెలు అంటారు. అమ్మవారి గారెలతో నైవేద్యం పెట్టి అమ్మవారిని పూజిస్తే వేదమాత, ఎవరు గాయత్రి దేవిని ఏమంటారు? వేదమాత అని అంటారు. అమ్మవారిని పూజిస్తే వేద లవలోకి వస్తుంది, చక్కటి మంచి జ్ఞానము, తపస్సు. అమ్మవారికి 5 ముఖాలు ఉంటాయి, ఒక్కొక్క ముఖం ఒక్కొక్క సంబంధించింది. ఆ అమ్మవారిని పూజిస్తే సకల సౌభాగ్యములు, అలా గృహంలో సిరి సంపదలు అన్నీ కూడా కలుగుతూ ఉంటాయి. పిల్లలకు చక్కటి విద్య, జ్ఞానాశక్తి, మేధాశక్తి కలిగింపజేసే తల్లి ఆ గాయత్రీదేవి. అలాగే మేము చేసుకునే యజ్ఞోపవీతంని కూడా గాయత్రి అని పిలుస్తూ ఉంటాం. సో గాయత్రీదేవి వేదమాత, వేదాలన్నిటికీ అమ్మ అని చెప్పి గాయత్రిని మనం పూజిస్తూ ఉంటాం.
ఓకే. ఈ విధంగా దసరా సమయంలో మూడవ రోజు అమ్మవారికి ఏ విధమైన నైవేద్యాలు పెట్టవచ్చండి?
అమ్మవారి అలంకరణ మూడవ రోజు చేసిన అలంకరణ అన్నపూర్ణాదేవి.
ఓకే.
అన్నపూర్ణాదేవి సాక్షాత్తు పరమేశ్వరుడే భిక్షాటనకి వెళుతూ ఉంటాడని చెప్తుంటారు.
ఓకే.
అన్నపూర్ణాదేవి మనం ఈరోజు భుజింపజేసుకుంటున్నామంటే చెప్పకుండా అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే అనేటువంటి అమ్మవారిని పూజించుకుంటూ మనం తినేటువంటిలో అమ్మవారిని పూజించుకుంటాం. అందుకే సాక్షాత్ మనందరికీ భోజనాన్ని ప్రసాదించే తల్లి ఆ అన్నపూర్ణాదేవి. కాబట్టి అమ్మవారికి కూరగాయలతో చేసినటువంటి పదార్థము లేదా పులిహోర, దద్దోజనంతో కూడా అమ్మవారిని మనం చక్కగా పూజించుకొని అమ్మవారిని ఆరాధిస్తే ఇంట్లో ఎప్పటికి కూడా, అంటే మనం అనుకుంటాం తినే భోజనాన్ని పదార్థాన్ని వ్యర్థం చేయకూడదు. మన సాక్షాత్ అన్నపూర్ణ అంటే మనం తినేది అంటారు కదా, కింద మనం భోజనం చేసేటప్పుడు కింద చిన్న చిన్న అంట్లు వేస్తూ ఉంటారు. అలా అంట్లను కూడా మనం సాక్షాత్ అన్నపూర్ణాదేవి, అన్నపూర్ణాదేవి కటాక్షం లేకపోతే మనకు ఉండదు అని చెబుతూ ఉంటారు. కాబట్టి అన్నపూర్ణాదేవిని భక్తిగా ఆరాధించి చేసుకోవడం వలన ఇంటిలో పాడి పంటలు కానీ ఏవైనా సమృద్ధి కలుగుతూ ఉంటాయి అని చెప్పి ప్రతీతి.
ఓకే.
ఈ దసరా నవరాత్రుల సమయంలో అమ్మవారికి నాలుగవ రోజు ఎటువంటి నైవేద్యాలు పెట్టి పూజలు చేయవచ్చండి?
దసరా నవరాత్రుల్లో భాగంగా నాలుగవ రోజున శ్రీ లలిత త్రిపుర సుందరీ దేవి గురించి తెలుసుకుందాం. మనము ఈ యొక్క దసరా నవరాత్రుల్లో నాలుగవ రోజున లలిత త్రిపుర సుందరీ దేవిగా మనం పూజిస్తూ ఉంటామండి. ఈ లలితాదేవిని పూజించడం వలన స్త్రీలు సకల సౌభాగ్యములు కలుగుతూ ఉంటాయి. అలాగే ఈ యొక్క లలితాదేవిని ఏ విధంగా పూజించాలి అంటే, స్త్రీలందరూ కూడా చక్కగా ఎరుపు వస్త్రంలో ఉన్నటువంటి వస్త్రము ధరించి అమ్మ వద్దకి వెళ్ళి ఆ రోజు లలితాదేవి గాజులతో అలంకరణ చేసిన, అలాగే అమ్మవారికి పులిహోర నైవేద్యంగా పెట్టినా కానీ స్త్రీలందరికీ సౌభాగ్యములు కలుగుతాయి. అలాగే సర్వ సంపదలు కలుగుతాయి. గృహంలో ఎల్లప్పుడూ కూడా సుఖ సంతోషములన్నీ కలుగుతుంటాయి. ఈ రోజులో చూసుకుంటే ప్రతి ఒక్క స్త్రీ కూడా లలితా సహస్రనామములు పారాయణం చేస్తున్నారు. ఆ రోజు లలితా సహస్రనామం పారాయణం చేసిన, లలితా సహస్రనామములతో అమ్మవారిని కుంకుమార్చనతో పూజించిన, ఆ పూజించిన కుంకుమను ధరింపకున్నా కానీ స్త్రీకి సకల సౌభాగ్యములన్నీ కలుగుతూ ఉంటాయి. వారి గృహంలో ఉండే సర్వ దారిద్ర్యము కూడా తొలగిపోయి సుఖ సౌఖ్యముతో కూడా ఉంటారు. ఈ లలిత త్రిపురసుందరీ దేవి చెరుకు గడ్డలతో అలంకరింపి ఉంటుంది. మీకు యథావిధిగా శక్తి ఉంటే చెరుకు గడ్డలు దొరికినా కానీ ఆ చెరుకు గడ్డలతో అమ్మవారికి నివేదన చేసి అది స్వీకరించిన మన శరీరంలో ఉన్నటువంటి సమస్త రోగములన్నీ కూడా హరింపుకొని వెళ్ళిపోతూ ఉంటాయి.
ఈ దసరా నవరాత్రుల సమయంలో ఐదవ రోజు అమ్మవారికి ఎటువంటి నైవేద్యాలు పెట్టి పూజలు చేయవచ్చండి?
ఈ కాలంలో చండీదేవి అని చెప్పి ఇప్పుడు ఈ మధ్యలో వస్తుంది. ఇంతకుముందు ఏంటంటే మనము విజయవాడలో ఏ విధంగా అలంకారాలు చేస్తే అలంకారం చేసుకున్నాం. ముందు స్వర్ణ కవచలాంగ్ర దుర్గాదేవిగా భావించి మనం ఆ రోజు ప్రారంభమయ్యేది. కానీ ఇప్పుడు మనం బాలత్రిపురసుందరిని చేసుకుంటూ ఈ నాలుగో రోజు మహాచండీ అనేటువంటి దేవతను పూజిస్తుంది. ఈ మహాచండీ దేవతను పూజించడం వలన సర్వశత్రు సంహారం కలుగుతూ ఉంటుంది. మన జాతకంలో ఉన్నటువంటి గ్రహ పీడలు కానీ, గ్రహదోషములు కానీ, శత్రుబాధలు కానీ, అలాగే ఎవరైనా దుష్టశక్తులతో ఉన్నటువంటి మనము దాదాపు పల్లెటూరులో చూసుకుని ఎక్కడో చూసుకున్న అంటే చెప్తుంటారు మాకు ఆ విధంగా చేశారు, ఈ విధంగా చేశారు అంటారు. వాటన్నిటి నుంచి రక్షించే దేవి చండీదేవి. అమ్మను చక్కగా పూజిస్తే మన దారిద్ర్యం మొత్తం కూడా తొలగిపోతుంది. ఆ మహాచండి ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఈ కాలంలో చండీ హోమము అని చెప్పి జరిపిస్తూ ఉంటారు. అది చండీ హోమం జరిపించడం వల్ల శ్రీచక్ర నవావరణ అనేటువంటి అర్చన గావించి ఆ దేవిని ఆవాహన చేసి 13 పూర్ణాహుతులతో కూడా చక్కనటువంటి హోమం జరిపిస్తుంటారు. సాక్షాత్ అమ్మవారిని మనం ప్రసన్నం చేసుకొని మా దుష్టశక్తి నుంచి కూడా భయాందోళన లేకుండా అమ్మవారి నుంచి మా సర్వజనం రక్షింపబడేటువంటి మాత ఆ చండీదేవి. అందుకని ఈ దుర్గా నవరాత్రుల్లో నాలుగవ రోజు ఆ చండీదేవిని పూజిస్తూ ఉంటారు అందరూ కూడా. అమ్మవారికి ఇష్టమైనటువంటి పులిహోర కానీ, లేదా హోమంలో సంపూర్ణంగా లాస్ట్ మనం ఒక మన ఇంటికి వచ్చినట్టు ముత్తైదుకి ఏ విధంగా అయితే చేస్తుంటాం, చీరతో అలంకరించి గాజులు, పసుపు, కుంకుమ, మల్లెపూలతో అమ్మవారికి సమర్పించుకుంటే మీ అంటే ఎవరైతే భార్య భర్త మధ్యలో విభేదాలు ఉంటాయో, భార్యాభర్త మధ్యలో ఇంట్లో తరచుగా గొడవలవుతూ ఉంటాయో, లేదా భర్త అనుకూలంగా లేకపోవడంగా బాధపడుతుంటారో వాళ్ళందరూ కూడా ఆ చండీదేవిని ఆరాధన చేయడం వలన, ఈ యొక్క దసరా నవరాత్రుల్లో ఆ చండీని పూజించడం వలన తన యొక్క ఇంట్లో ఉండేటువంటి భేదాలు కానీ, మరి అంటే మనము కొన్ని కొన్ని తప్పులు చేయకున్నా కానీ మనపై నిందలు వస్తూ ఉంటాయి.
అవును.
సో అలాంటి అన్నింటినీ కూడా పారద్రోలే తల్లి ఆ మహాచండీదేవి. అందుకని చండీదేవిని తప్పగా ఆరాధిస్తూ ఉంటారు.
ఓకేనండి. ఈ దసరా నవరాత్రుల సమయంలో అమ్మవారికి 6వ రోజు ఎటువంటి నైవేద్యాలు పెట్టి పూజలు చేయవచ్చండి?
లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర అంటే ప్రతి ఒక్కరికి కావాల్సినటువంటిది లక్ష్మీదేవి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగాలి, లక్ష్మీదేవి యొక్క ప్రసన్నం కలగాలి. ఇంట్లో మనందరికీ కావాల్సింది డబ్బుతో కూడుకున్నది. కాబట్టి ఏ గృహంలో అయితే లక్ష్మీదేవి శ్రద్ధగా ప్రతి శుక్రవారం రోజు అమ్మవారిని పూజించి ఆరాధిస్తుంటారో వాళ్ళ గృహంలో లక్ష్మీదేవి విలయతాండం ఆడుతూ ఉంటుంది.
ఓకే.
ధనానికి లోటుగా లేకుండా మన గృహంలో లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలని చెప్పి అమ్మవారికి ఆ రోజున చాలా మండపాలు చూస్తూ ఉంటాం, లేదా దేవాలయాలు చూస్తూ ఉంటాం. ఇన్ని లక్షలతో కూడుకొని అమ్మవారితో అలంకరించారని చేస్తూ ఉంటాం కదా. డబ్బుతో ఆ రోజు అమ్మవారి మెడలో డబ్బుల మాల వేసి ఆ డబ్బుల మాల కానీ ఒక నోటు కానీ మన ఇంట్లో ఉంచుకుంటే లక్ష్మీదేవి కలకాలం మన ఇంటిలో ఉంటుంది అనేటువంటి ప్రతీతి.
అవును.
కాబట్టి చక్కగా అమ్మవారి లక్ష్మీదేవిగా పూజిస్తూ ఉంటారు. లక్ష్మీదేవికి ఇష్టమైన చక్కెర పొంగలి, చక్కెర పొంగలం చేసి ఆ లక్ష్మీదేవిని పూజించుకుంటూ ఉంటారు.
ఓకే. ఈ దసరా నవరాత్రుల సమయంలో అమ్మవారికి 7వ రోజు ఎటువంటి నైవేద్యాలు పెట్టి మనం పూజించవచ్చు?
ఆ రోజు మూలా నక్షత్రము రోజున సరస్వతీదేవి ఉద్భవించిందని భావిస్తూ ఉంటారు. సరస్వతీదేవిని పూజించడం వలన మనకి అనేకమైనటువంటి జ్ఞానాశక్తి మేధశక్తి కలుగుతుంది. ప్రతి పిల్లాన్ని ఆ రోజున అమ్మవారి దగ్గర తీసుకెళ్ళి చక్కగా పుస్తకాలలో ఓంకారం రాయిస్తూ, అలాగే చాలామంది గురువుల చేత వారి పిల్లల నాలుకపైన బీజాక్షరాన్ని, సరస్వతి బీజాక్షరాన్ని మంత్రింపజేసి అలంకరణ చేస్తూ ఆ రోజు గురు ఉపదేశాన్ని కూడా ఇస్తూ ఉంటారు. అలాగే పిల్లలందరికీ కూడా కొంతమంది పిల్లలకి ఎంత చదివినా కానీ జ్ఞాపకశక్తి కలగట్లేదు. ఎంత అంటే మేము ఎంత కఠోరమైన పరీక్ష చేసినా కొంతమంది అడుగుతుంటారు, స్వామి మా అబ్బాయి చాలా కష్టపడతాడండి, ఇంట్లో చాలా శ్రమ ఇస్తుంటాడు, కానీ అదేంటో పరీక్షల సమయంలో మాత్రమే మర్చిపోతూ ఎప్పుడో మా అబ్బాయి ప్రథమ శ్రేణి ఉత్తీర్ణత కలుగుతుందని భావించుకుంటాము, కానీ అతను ద్వితీయ శ్రేణిలో కానీ లేదా తృతీయ శ్రేణిలో కానీ పాస్ అవుతున్నాడు అన్నప్పుడు మీ అందరి పిల్లలందరూ కూడా ఆ రోజున సరస్వతీ మాత వద్ద వారి పుస్తకాన్ని ఉంచి శ్రీకారం రాపించి మీ దగ్గరలో ఉన్న పురోహితుల చేత కానీ లేదా ఏదైనా గురువు వారి చేత కానీ మీ యొక్క అబ్బాయికి బీజాక్షర మంత్రాన్ని రపిస్తే వాళ్ళ నాలుగపైన సరస్వతీదేవి విలవిలాడుతూ ఉంటుంది. అలాగే ఉదయాన్నే లేచి బ్రహ్మముహూర్తంలో లేచి ఓం శ్రీ సరస్వతీ నమః అని అమ్మవారిని తలుచుకొని మనము ప్రారంభం చేస్తారో వాళ్ళ చక్కటి విద్య, బుద్ధి, జ్ఞానము, జ్ఞాపకశక్తి అన్నీ కూడా కలుగుతూ ఉంటాయి. సరస్వతీదేవి హంసవాహన అంటుంటారు, వీణ పట్టుకొని ఉంటుంది.
ఓకే.
సో సరస్వతి బ్రహ్మ దేవుని యొక్క భార్య సరస్వతీదేవి. మరి బ్రహ్మ మన తలరాత రాస్తూ ఉంటాడు అనుకుంటాం. సరస్వతీదేవి మన జ్ఞానాన్ని ప్రసాదింపే తల్లి సరస్వతీదేవి కాబట్టి అమ్మని పూజిస్తూ ఉంటారు.
ఈ ఏడవ రోజు కూడా నైవేద్యాలు కూడా వేరేగా పెట్టవచ్చు అంటారా?
వేరే వాళ్ళు కూడా పెట్టచ్చు. మన ఇంటి నుంచి తీసుకొని, అంటే చాలామంది దేవాలయంలో మాత్రము గర్భగుడిలోకి ప్రసాదాలు తీసుకెళ్ళకూడదు అంటారు. ఎందుకు అంటే అండి, మన ఇంటి నుంచి దేవాలయం కొంచెం దూరంగా ఉంటుంది.
ఓకే.
దూరంలో ఉండడం వలన మనం ప్రసాదం చేసుకునే గిన్నెలు ఎంత శుభ్రంగా ఉన్నా చెప్పులు వేసుకుని వెళుతూ ఉండాలి. అలాగే మూడు కూడలిలు అంటారు. మూడు కూడలి అంటే మూడు దారులు ఉంటాయి చూసారా, మూడు దారులు ఉండి అవి దాటి నైవేద్యం తీసుకెళ్ళకూడదు. అలాగే మనం వెళ్ళేది రోడ్డు పైన వెళ్తుంటాం కాబట్టి చాలామంది కొంచెం అశుభ్రంగా ఉంటాయి రోడ్లు కాబట్టి ఆ ప్రసాదాన్ని అలా తీసుకురావడం వల్ల అపవిత్రం అవుతుంది అవుతుంది అంటుంటారే కాబట్టి ఇంకా ఏమి ఉండవండి. అంటే చాలామందిలో ఉంటుంది, మేము మడిగా చేయమా అంటే ఇప్పుడు మా దేవాలయం కూడా చాలా ప్రసాదాలు తీసుకొస్తారు, మేము గర్భగుడిలోకి వద్దమ్మా అంటే ఏమంటారంటే, స్వామి మేము మడిగా చేస్తాము, మా ఇంట్లో మేము నాన్ వెజ్ తినము, ఏమి తినము, పవిత్రంగా చేస్తారంటే అందరూ అనుకుంటారు బ్రాహ్మణులు గర్భగుడి తీసుకెళ్ళకూడదు అని చెప్పి వాళ్ళు ప్రచారం చేశారంటే కాదండి.
అవును.
మేమైనా మా ఇంట్లోంచి తీసుకున్న ప్రసాదాలు గర్భగుడి తీసుకెళ్ళాం. దేవాలయం పక్కనే ఒక పాకశాలగా వంటగది ఉంటుంది, అక్కడ చేసినటువంటి ప్రసాదాలు మాత్రమే దేవుని గర్భంలోకి తీసుకెళ్తాం.
ఓకే. అవును. గర్భగుడిలో.
ఇప్పుడు మనం విగ్రహాలు పెడతారు కాబట్టి మండపాలలో ఇప్పుడు వినాయక నవరాత్రులు ఏ విధంగా జరిపించుకుంటున్నారో అమ్మవారి నవరాత్రులు కూడా భక్తి శ్రద్ధలతో జరిపించుకుంటారు. అక్కడికి మీరు చక్కగా స్నానమాచరించి చెప్పులు లేకుండా మరి అమ్మవారికి పెట్టేటువంటి పాత్రలు ఇత్తడిలోనైనా కానీ లేదా స్టీల్లో కాకుండా ఇత్తడి పాత్ర ఉంటే దాంట్లో తీసుకుని వెళ్ళి అమ్మవారికి చక్క నైవేద్యాన్ని తీసుకెళ్తే పురోహితుల వారు అమ్మవారికి సమర్పిస్తారు. ఆ నైవేద్యాన్ని మీరు మీ ఇంటి పాలు తినొచ్చు. అమ్మవారి అనుగ్రహం తప్పకుండా ఉంటుంది.
ఏడవ రోజు కూడా ప్రత్యేకంగా పెట్టిన నైవేద్యం ఏమైనా ఉందంటారు అమ్మవారికి?
ఏడవ రోజు సరస్వతీదేవికి ఇష్టమైనటువంటి నైవేద్యము దద్దోజనము, అల్లపు గారెలు అమ్మవారికి, తర్వాత పులిహోర. ఏ పులిహోర మనము నిమ్మకాయలతో చేసింది కాకుండా చింతపండు పులిహోర అమ్మవారికి చాలా ప్రీతికరమైందండి అవి.
ఓకే.
తర్వాత గారెలు కూడా అమ్మవారికి ఇష్టమైనటువంటి గారెలు కూడా, ఇవన్నీ కూడా ప్రత్యేకంగా అమ్మవారికి పెట్టి, ఎవరైతే పిల్లలు, మా పిల్లలు చక్కగా చదువుల్లో రాణించడం లేదు, వాళ్ళకి కొంచెం జ్ఞాపకశక్తి తగ్గుతూ ఉంటుందని వాళ్ళు ఎవరైనా సరే చక్కగా అమ్మవారికి గారెలు కానీ, పులిహోర కానీ, దద్దోజనం కానీ, లేదా బెల్లంతో చేసినట్టు బెల్లం కానీ ఏదైనా అమ్మవారికి తీసుకుని నైవేద్యంగా పెట్టి ఆ నైవేద్యం అందరికీ పంచడం ద్వారా కూడా అమ్మవారి అనుగ్రహం చేత మీ పిల్లలకి మంచి చదువు కూడా వస్తూ ఉంటుంది.
ఓకేనండి. ఈ దసరా నవరాత్రుల సమయంలో 8వ రోజు అమ్మవారికి ఏ విధమైన నైవేద్యాలు పెట్టి పూజలు చేయవచ్చండి?
సో ఈ నవరాత్రుల్లో ముఖ్యమైనటువంటి రోజు ఎనిమిదవ రోజు.
8వ రోజు.
ఎనిమిదవ రోజు ఎవరిని పూజిస్తామంటే దుర్గాదేవి.
ఓకే.
ఈ దుర్గాదేవి ఇందాక మనం చెప్పుకున్నాక చండీదేవి. ఈ ముందుగా దుర్గాదేవిని ఆరాధన ముఖ్యమైనది. ఎక్కడైనా సరే దుర్గాదేవి మనం చాలామంది చెబుతుంటారు, ఎక్కడైనా ఏమంటారు, దుర్గాదేవి చాలా కోపంగా ఉంటుంది అలా ఇలా అంటుంటారు. కానీ దుర్గాదేవి అందరికీ ఆశీర్వదించే తగ్గటువంటి మాత. మనం ఎక్కువ శత్రువులు అవుతున్నారు మనకి, మనం ఏ పని చేసినా పనులు అవ్వట్లేదు అన్నవారు దుర్గాదేవిని ఆరాధించారు. ఆ రోజు దుర్గాదేవి సర్వశత్రు సంహారిణి అని చెబుతూ ఉంటారు.
ఓకే.
మనకు భయపడుతున్నప్పుడు, నిద్రలో భయపడుతున్నాం, పీడికలు వస్తున్నాయి, సో చాలా మాకు ఏ పని చేసినా దాంట్లో లాభదాయకంగా లేదు అన్నవారు ఆ రోజు అమ్మవారికి 108 నిమ్మకాయలతో అమ్మవారికి 100 నిమ్మకాయలతో మాల వేసిన, లేదా అమ్మవారికి ఎరుపు రంగు చీర కడుతూ ఉంటారు. ఆ రోజు ఎరుపు రంగు వస్త్రాన్ని అమ్మవారికి సమర్పించిన, ఎరుపు రంగు గాజులు సమర్పించిన, అమ్మవారికి ఆ రోజు విశేష కుంకుమ జరిపించినా కానీ సర్వ సౌభాగ్యం కలుగుతుంది. సర్వ శత్రువులు కూడా మిత్రులుగా మారుతారు అమ్మవారి దయ వల్ల. అమ్మ మనకు అనుగ్రహింపినట్టయితే, అమ్మవారి అనుగ్రహం మన పైన ఉంటే తప్పక మనకు అమ్మ అనుగ్రహం చేత శత్రువులు కూడా మిత్రులుగా మారి మనకు అన్ని విధాలుగా తోడ్పాటు ఉంటుంటారు.
ఓకే. ఓకే.
అలాగే దుర్గాదేవికి ఇష్టమైనటువంటి నైవేద్యము మనం ఇందాక చింతపండు పులిహోర సరస్వతీదేవి అనుకున్నాం. నిమ్మకాయలతో చేసిన పులిహోర అమ్మవారికి అంటే ప్రీతికరము. కాబట్టి నిమ్మరసముతో చేసిన పులిహోరను అమ్మకు నైవేద్యంగా పెట్టి ద్వారా అనేకమైనటువంటి శత్రు సంహారం జరుగుతూ ఉంటుంది. దుర్గాదేవి మన సర్వశత్రువుల్ని కూడా తక్కువ శాంతింపజేసే తల్లి, అమ్మ ఉగ్రరూపంలో ఉన్న అందరిని అనుగ్రహించే తల్లి జగన్మాత ఆ దుర్గాదేవి. అందుకే అమ్మల గన్న అమ్మ, మా అమ్మ, మా ఊరల ముఠమ్మ అని చెప్పి అమ్మని కొలుస్తూ ఉంటారు అందరూ కూడా.
అవును.
ఏ కష్టం వచ్చినా, ఏ వ్యాధి వచ్చినా, ఏ మనం చేసే ఉద్యోగంలో చికాకులు వచ్చినా, మనోచింతిత కలిగిన ఆ దుర్గాదేవిని పూజించడం వలన అనేక సమస్యలు తీరిపోతూ ఉంటాయి. చాలామంది వివాహం కాని వారైనా, లేదా మా భర్త ఇందాక ముందుగా బాత్రూమ్ దేవి గురించి మాట్లాడుకున్నాం, అలాగే ఈ దుర్గాదేవిని ఇంట్లో భేదాలు ఉన్నవాని, లేదా చాలా చూస్తూ ఉంటాం కుటుంబంలో కలహాలు ఉంటాయి, మనశ్శాంతి అనేది చాలా తక్కువగా ఉంటూ ఉంటుంది. మన ఇంట్లో కావాల్సింది ఏంటంటే అండి మనశ్శాంతి.
అవును.
ఆ మనశ్శాంతి ఉంటేనే ధైర్యం తెచ్చుకోవాలి. అలా కావాల్సింది ధైర్యం. మన ఇంట్లో ఉన్నటువంటి ఆడపిల్లలందరికీ కావాల్సింది ఏంటంటే దుర్గాదేవిలాగా ఉండాలి. అంటే ఈ యొక్క కలియుగంలో మనం చాలాసార్లు చూస్తున్నాం చిన్న చిన్న పిల్లల్ని కానీ ఈ విధంగా వాళ్ళకి శక్తి నింపి తల్లి దుర్గాదేవి.
అవును.
ఆ దుర్గాదేవిగా ఉండాలంటే భయంకరంగా ఎదుటివారు మనం చూసి భయపడే విధంగా, ఎవరికి భయపడే అందరికీ కాదండి, మనల్ని ఎవరైతే చెడు చేయాలనుకుంటున్నారో, మనల్ని ఎవరైతే భయపడనుకుంటున్నారో వాళ్లకు మాత్రమే ఆ యొక్క దుర్గాదేవి కనిపించే రూపం చక్కని రూపం దుర్గాదేవి. ఆ యొక్క దసరా నవరాత్రుల్లో 8వ రోజు దుర్గాదేవిని పూజించండి.
8వ రోజు.
సర్వశత్రువుని సంహరించి మిత్రులుగా మారి అందులో సుఖ సౌఖ్యముతో ఉండాలని.
ఓకే. ఈ దసరా నవరాత్రుల సమయంలో 9వ రోజు అమ్మవారికి ఎటువంటి నైవేద్యాలు పెట్టి పూజలు చేయవచ్చండి?
ఈ యొక్క దసరా నవరాత్రులలో 9వ రోజు సో మహిషాసుర మర్దిని దేవి అండి.
ఓకే.
సో ఇందాక మనం చెప్పుకున్నాం కదా, మహిషాసురుని వధించినటువంటి మాత మహిషాసుర దేవి.
దేవి.
ఆమె మహిషాసురుణ్ణి వధించింది కాబట్టి అమ్మవారికి ఏం పేరు వచ్చింది? మహిషాసుర మర్దిని. అంటే వర్ధిని, వర్ధి అంటే అమ్మవారు వధించినటువంటి అమ్మవారు కాబట్టి మహిషాసుర మర్దిని వచ్చింది. అమ్మ ఇలా ఉంటుంది, కోపంగా ఉంటుంది, నాలుక ఇలా తీసి ఎరుపురుతో అమ్మవారి మెడలో ఏ మాల ఉంటుంది? ఎవరి రాక్షసుని యొక్క మాల ఉంటుంది. అలాగే అమ్మవారు ఇలా శూలాన్ని పట్టుకొని వధిస్తుంటుంది. అమ్మవారి పాదాల వద్ద అంటే మీరు చూసుకుంటే అమ్మవారి చిత్రాన్ని చూసుకుంటే రాక్షసంగా ఉండి వధించినటువంటి శూలాన్ని ఆ యొక్క రాక్షసుని ఎవరి మహిషాసురుని పొడుస్తున్నట్టు ఉంటుంది అమ్మ. ఆ అమ్మ ఆ రోజు ఎంతో ఉద్రేకంగా కోపంతో ఉండి ఆ మహిషాసురుని వధిస్తుంది. కాబట్టి అలా మనలో ఉన్నటువంటి చెడు గుణాలని, మనిషిలో ఉన్నటువంటి ప్రతి మనిషిలో కల్మషం ఈ యొక్క అంటే ఈ కలియుగంలో మాట్లాడుకుంటే మనం ప్రతి ఒక్క మనిషిలో కల్మషం పెరిగిపోయింది.
ఓకే.
ఒక ఎదుటి మనిషి ఎదుగుతుండు అంటే సంతోషంగా ఉండాల్సింది పోయి ఈర్ష అసూయ అన్ని వస్తున్నాయి. కాబట్టి అమ్మవారిని పూజించడం వల్ల ఆ మహిషాసురుని యొక్క రాక్షసుని ఏ విధంగా సంహరించిందో మనలో ఉన్న చెడులన్నింటినీ కూడా అమ్మ వధించి మనల్ని ఈ యొక్క మన మానవ జన్మ పొందేదే మిగతా జన్మలో చేసుకున్న పాపములన్నీ తొలగిపోవాలని. సో కానీ మనం ఏం చేస్తున్నాము, ఈ మానవ జన్మను ఎత్తి చాలా పాపాలు చేస్తూ మరో జన్మ లేకుండా అంటే మళ్ళీ జన్మలు ఎత్తుతూ పాపాలు చేస్తుంటున్నాం. కాబట్టి ఈ పాపాలని పాలుద్రోలమని అమ్మవారికి ఆ రోజు నీలవర్ణం రంగు, ఆకాశంలో ఉన్నటువంటి నీలవర్ణం రంగుతో చేత అలంకరించి సో మనలో ఉన్న కల్మషాన్ని మొత్తం సంహరించమని, అలాగే ఆ యొక్క 9 రోజులు ఏ విధంగా పోరాడుతుందో ఆ యొక్క మహిషాసురుని సైన్యముతో ఆ విధంగా మనలో ఉన్న చెడులతో మనం పోరాడి ఆరోగ్యముగా సౌభాగ్యముగా ఎలాంటి ఈర్ష కల్మషము లేకుండా అందరము సుఖ సంతోషముతో ఉండాలని అమ్మవారిని పూజించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందగలరు. అలాగే ఆ రోజు అమ్మవారికి ఇష్టమైనటువంటిది ఏదంటే కొబ్బరితో చేసినట్టు కొబ్బరి అన్నం అండి.
ఓకే.
కొబ్బరి అన్నం, అమ్మవారి పులిహోర కూడా ఇందాక చెప్పుకున్నాం కదా. పులిహోర ఎందుకు అంటున్నామంటే చింతపండు ఎలా ఉంటుందండి?
అవునండి, పుల్లగా ఉంది.
పుల్లగా ఉంటుంది. సో మనలో ఉన్నటువంటి ఆ చెడుని మొత్తం కూడా తొలగింపమని అమ్మకి నైవేద్యంగా పులిహోర పెడితే మన పాపములు మన దోషములన్నీ హరింపక వెళ్ళిపోతుంటాయి.
ఓకే.
అలాగే అమ్మవారు కూడా రాక్షసులతో నిర్విరామంగా పోరాడుతుంది.
ఓకే.
అసలు ఆ వరం పొందాడు మహిషాసురుడు, ఎవరితో నాకు మరణం లేనటువంటి వరం కావాలని చెప్పి. అందుకే ఆ మహిషాసుర దేవి ఆ రోజు 9 రోజులు పోరాడి ఆ రోజుని ఆయన్ని వధించి అందరికి దేవతలందరికీ కూడా ఉపశమాన్ని కలిగించి మన చక్కగా జయాలన్నీ పొందాలని చెప్పి ఆ రోజు మహిషాసుర మర్దిని దేవిగా పూజించుకుంటుంటాం మనం.
ఓకే. ఓకేనండి.
ఈ దసరా నవరాత్రుల సమయంలో ఇంకా చివరిగా 10వ రోజు అమ్మవారికి ఎటువంటి నైవేద్యాలు పెట్టి పూజలు చేయవచ్చండి?
10వ రోజు శాంతి స్వరూపురాలైనటువంటి రాజరాజేశ్వరి దేవి.
ఓకే.
సో ఈ 9 రోజులు కూడా ఒక్కొక్క దేవత గురించి చెప్పుకున్నాం. లాస్ట్ మహిషాసురుణ్ణి వధించిన అమ్మ మహిషాసురమర్దినిగా ఈరోజు రాజరాజేశ్వరి దేవి. అమ్మవారికి రెండు ఏమిటంటే అమ్మవారి చేతిలో ఉండేటువంటి మనకి చెరుకు గడ అమ్మవారి మళ్ళీ లలిత త్రిపుర సుందరి దేవికి ఉంటుంది. ఈ అమ్మవారికి కూడా రెండు ఉంటూ ఉంటాయి. అలాగే అమ్మవారు రెండు ఏనుగులతో అభిషేకాన్ని పొంది కమలాత్మిక దేవిగా అంటారు, రాజరాజేశ్వరి దేవి అంటారు. ఈ రాజరాజేశ్వరి దేవి శాంతి స్వరూపురాలు. మన ఇంట్లో చూసుకుంటాం ఎప్పుడన్నా ఉదాహరణకి మనం అక్క చెల్లెలతో అంటే ఉదాహరణ మనం మన చెల్లెలతో గొడవపడినప్పుడు రాక్షసిలాగా అయ్యావేంటే అని అంటుంటారు. తర్వాత శాంతి తర్వాత రాజరాజేశ్వరి దేవి అంటారు. అంతే, మనందరికీ కూడా శాంతిని ప్రసాదింపే తల్లి ఆ రాజరాజేశ్వరి దేవి. దేవతందరూ కూడా ఏ విధంగా రాక్షసిగా ఉన్నప్పుడు దేవతందరూ కూడా వేడుకుంటారు, అమ్మా నువ్వు ఇంతగా రాక్షసత్వంగా అంటే ఇంత కోపంగా ఉంటే మేము చూడలేమమ్మా, శాంతింపమ్మా అనగా అప్పుడు రాజరాజేశ్వరి దేవికి అవతారం ఎత్తుతుంది ఆ రోజు. సో దసరా నవరాత్రులలో మరి ఈ 9 రోజు అంత క్రోధంగా చూసి 10వ రోజున అమ్మవారిని శాంతి స్వరూపాలుగా చేసి అమ్మవారిని పూజిస్తూ ఉంటారు అందరూ కూడా. ఆ రోజు అమ్మవారికి దద్దోజనము కానీ బెల్లముతో చేసినటువంటి అన్నాన్ని కానీ అమ్మవారికి, లేదా చెరుకు గడ్డలతో కూడా నైవేద్యాన్ని కూడా పెడితే అమ్మవారు శాంతిగా ఏ విధంగా ఉన్నారో మన గృహంలో కూడా ఎలాంటి భేదాలు లేకుండా, మన చాలామంది ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉండేటివి, ఎన్ని పెద్ద కుటుంబాలు ఉన్నా కానీ శాంతిగా ఉండేవారు, ఒకరిపైన ఒకరు ప్రేమ అభిమానాలు ఉండేటివి. ఇప్పుడు ఈ కాలంలో ఉమ్మడి కుటుంబాలు అనేటివి చాలా అరుదుగా చూస్తున్నాం. ఇద్దరు భార్య భర్తలు ఉన్నా లేదా అత్తమామలు ఉన్నా ఏదో విధంగా గొడవలు అవుతూ ఉంటాయి. అవన్నీ మా ఇంట్లో ఏవి లేకుండా నీ ఏ విధంగా శాంతి స్వరూపులుగా ఉన్నావో మా గృహాన్ని కూడా ఆ విధంగా శాంతింపజేయు తల్లి అని చెప్పి అమ్మవారిని పూజించుకొని అమ్మవారికి చెప్పాం కదా, చెరుకు గడలు కానీ లేదా బెల్లాన్నం కానీ పులిహోర లేదంటే మన కొబ్బరి అన్నాన్ని కానీ అమ్మవారికి నివేదన చేయడం వలన మన గృహంలో శాంతింపజేస్తూ ఉంటాయి.
ఓకే.
అలాగే ఇంకొక మీకు విషయం చెప్పాలి ఏంటంటే, అందరూ ఇప్పుడు మీతో మనం మాట్లాడుకున్నాం, స్వామి మేము ఏ దేవుని అలంకారం చేయాలి, ఏ దేవుని పూజించాలని చెప్తుంటే మనం చెప్పుకున్నాం ఇంట్లో ఇంట్లో అని చెప్పుకో అంటే మీరు అమ్మవారి పూజ వల్ల ఏ విధంగా జరుగుతాయని చెప్తుంటాను. సో మన ప్రేక్షకులందరికీ తెలుసు ఏ విధంగా అమ్మవారు 9 రోజులు ఏ విధంగా ఉంటారు ఏమిటని. కానీ అమ్మవారిని పూజించే కలిగే లాభాలు ఏమిటి అనేటువంటి చాలా తక్కువ మంది తెలుస్తుంది. కాబట్టి అమ్మవారిని పూజించడం వల్లగా మీ ఇంట్లో ఇలాంటి గృహశాంతులు జరుగుతాయని చెప్పి వివరంగా చెబుతున్నాను. ఎందుకంటే మన ప్రేక్షకులందరూ కూడా మన యొక్క ఈ యొక్క ఛానల్ని చూసి, మన యొక్క ఇంటర్వ్యూని చూసి అందరూ కూడా అమ్మవారిని పూజించి వాళ్ళందరూ అమ్మవారి అనుగ్రహం వలన సుఖ సంతోషముతో ఉండాలి. ఎవరు చూసినా వాళ్ళందరూ వాళ్ళ పిల్లలతో, వాళ్ళ భార్య భర్తలతో వాళ్ళందరూ కూడా సౌఖ్యముగా ఇంట్లో లక్ష్మీదేవి విలయతాండవాడుతూ వాళ్ళందరూ సుఖ సౌఖ్యముతో ఉండి వాళ్ళు చేసే ప్రతి వృత్తి ఉద్యోగ వ్యాపారాదులు, ఎందుకంటే ఈ కలియుగంలో కావాల్సిన ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగంలో మంచి అభివృద్ధి కలగాలి, వ్యాపారంలో మంచి అభివృద్ధి కావాలి, చేసే వృత్తిలో కూడా మంచి అభివృద్ధి జరగాలని చెప్పి అందరూ కూడా వాళ్ళందరూ కూడా వృత్తి వృద్ధి వ్యాపారంలో మంచిగా అభివృద్ధి కనబరుచుకొని వచ్చే యొక్క దసరా వారికి మంచి అన్ని పనుల్లో విజయాన్ని, ఇది చెప్పుకున్నాగా Vijayadashami, అలాగే ప్రతి ఒక్క పనిలో కూడా విజయాన్ని పొంది అందరూ ఒక సుఖ సౌఖ్యముతో కలిగి ఉండాలని కోరుకుంటున్నాను.
ఓకే గురువు గారు, ఈ దసరా నవరాత్రుల గురించి చక్కగా వివరించారు.
సర్వేజన సుఖినో భవంతు. ఇక ధర్మ సందేహాలు చూసినటువంటి ప్రేక్షకులందరికీ కూడా శుభ ఆశీస్సులు. మీ అందరికీ కూడా భగవంతుని అనుగ్రహం కలిగి సుఖ సంతోషాలతో ఉండాలని ప్రార్థిస్తూ, అలాగే మీకేవైనా సందేహాలు ఉన్నా కానీ ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ కింద కామెంట్ రూపంలో మీరు రాయండి. మీ సందేహాలన్నీ కూడా వచ్చే ఎపిసోడ్లో మనన్నీ కూడా ఆ సందేహాలన్నిటి కూడా సమాధానం చెప్పడం జరుగుతుంది. ఓం శాంతి.